నా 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 నా. అసలేం గుర్తుకురాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా? ఉన్నా నేను నీ కోసం, నువ్వు దూరమైతే బతకగలనా? ఏం గుర్తుకురాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. గోరువెచ్చని ఊసుతో చిన్న ముచ్చటని వినిపించని, ఆకుపచ్చని ఆశతో నిన్ను చుట్టుకుని చిగురించని, అల్లుకోమని గిల్లుతున్నది చల్ల చల్లని గాలి, తెల్లవారులు అల్లరల్లరి సాగించాలి. ఏకమయే ఏకమయే ఏకాంతం లోకమయే వేళ, అహజంట ఊపిరి వేడికి మరిగింది వెన్నెల. అసలేం గుర్తుకురాదు నా కనుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా? ఉన్నా నేను నీ కోసం, నువ్వు దూరమైతే బతకగలనా? ఏం గుర్తుకురాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. కంటి రెప్పల చాటుగా నిన్ను దాచుకుని బంధించని, కౌగిలింతల సీమలో కోట కట్టుకుని కొలువుండని, చెంత చేరితే చేతి గాజులు చేసే గాయం, జంట మధ్యన సన్నజాజులు ఆహాకారం. మళ్ళీ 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 ఈరోజు రమ్మన్నా రాదేమో, నిలవని చిరకాలం ఇలాగే ఈ క్షణం. అసలేం గుర్తుకురాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా? ఉన్నా నేను నీ కోసం, నువ్వు దూరమైతే బతకగలనా? ఏం గుర్తుకురాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక.